అక్కడ చల్లగుంటుందనో అంతా తెల్లగా ఉంటారనో పోలేదు మనోళ్ళు. విదేశాల్లో ఎంత సంపాదించినా అక్కడ పౌండ్ ట్యాక్స్ కట్టాల్సిన పని లేదు. ఎన్నో ఏళ్లుగా ఆ వెసులుబాటు ఉంది కాబట్టే చలో లండన్ అంటూ ఫ్యామిలీలకు ఫ్యామిలీలు సెటిల్ అయిపోయాయి. కానీ 226 ఏళ్ల నుంచి ఉన్న ఆ మినహాయింపు ఇక చెల్లదంటోంది స్టార్మర్ సర్కార్. మీరు కోట్లకి కోట్లు పోగేసుకుంటే సరిపోతుందంటే, అయితే ఆ సౌకర్యమే తీసేశాక మేం మాత్రం ఇక్కడెందుకు అంటున్నారు బిగ్ బుల్స్. బ్రిటన్ ప్లేస్ లో బెటర్ కంట్రీస్ సెర్చింగ్ లో పడ్డారు.
ఇన్నేళ్లు ఎవరూ ఆ రూల్ జోలికెళ్లలేదు. ఎంతో మంది ప్రధానులు గద్దెనెక్కారు, తమ టర్మ్ కాగానే దిగిపోయారు. కానీ 2 శతాబ్దాలుగా విదేశీ పారిశ్రామికవేత్తలకు మాత్రం ఆ వెసులుబాటు కొనసాగిస్తూనే వచ్చారు. 226 ఏళ్ల నుంచి అమల్లో ఉన్న ఈ రూల్కి బ్రేక్ వేసింది కీర్ స్టార్మర్ ప్రభుత్వం. మీరు సంపద పోగేసుకుంటే సరిపోదు, సర్కారు కూడా పన్ను కట్టాల్సిందే అంటోంది. విదేశీ పారిశ్రామికవేత్తలకు ఎప్పటినుంచో ప్రోత్సాహకరంగా ఉన్న నాన్ డోమ్ ట్యాక్స్ విధానం ఎత్తివేతకు బ్రిటన్ ప్రభుత్వం లైన్ క్లియర్ చేసింది. బయట దేశాల్లో సంపాదనకు బ్రిటన్లో ఇన్నేళ్లు ట్యాక్స్ లేదు. విదేశీ పారిశ్రామికవేత్తలకు ఆకర్షణీయంగా ఉన్న నాన్ డొమిసైల్ ట్యాక్స్ విధానాన్ని ప్రధాని కీర్ స్టార్మర్ తెరగదోడారు. 226 ఏళ్లుగా అమల్లో ఉన్న ఈ మినహాయింపును రద్దు చేస్తోంది బ్రిటన్ ప్రభుత్వం. బ్రిటన్ ఎన్నికల టైంలోనే అప్పటి ప్రధాని రిషి సునాక్ భార్య అక్షిత ఆదాయంపై రాజకీయ చర్చ జరిగింది. ఆమెకు ఇన్ఫోసిస్లో వచ్చే ఆదాయం మీద పెద్ద చర్చే జరిగింది. తాను అధికారంలోకొస్తే అలాంటి వాళ్ల ఆట కట్టిస్తామని అప్పుడే చెప్పారు లేబర్ పార్టీ నాయకుడు కీర్ స్టార్మర్. ప్రపంచవ్యాప్తంగా ఆర్జించే ధనంపై కూడా యూకేలో పన్ను విధిస్తానని అప్పట్లో ప్రకటించారు. ప్రధాని కాగానే దానిపై దృష్టి పెట్టారు. లండన్లో పరిస్థితులు మారడంతో ట్యాక్స్ హెవెన్ కంట్రీస్ వైపు చూస్తున్నారు బ్రిటన్ బిగ్ బుల్స్. బ్రిటన్కి బై బై చెప్పేయాలనే నిర్ణయానికి వస్తున్నారు. బ్రిటన్ ప్రభుత్వం ఏప్రిల్లో నాన్ డోమ్ పన్ను విధానాన్ని రద్దు చేయడంతో ఎప్పటినుంచో అక్కడ సెటిలైన పారిశ్రామికవేత్తల్లో అలజడి మొదలైంది. ఈ పన్ను విధానం కింద యూకే నివాసితులు విదేశాల్లో సంపాదించిన ఆదాయంపై బ్రిటన్ ప్రభుత్వానికి ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రూల్ మారడంతో స్విట్జర్లాండ్, దుబాయ్ వైపు చూస్తున్నారు ప్రముఖ పారిశ్రామికవేత్త Arcelor Mittal executive chairman Lakshmi Mittal. ఆయన బాటలోనే మరికొందరు పారిశ్రామికవేత్తలు కూడా బ్రిటన్ కి గుడ్ బై చెప్పేస్తున్నారు. లక్ష్మీ మిట్టల్ మాత్రమే కాదు, నార్వేజియన్ షిప్పింగ్ సంపన్నుడు జాన్ ఫ్రెడ్రిక్సన్ ఈ ఏడాది మొదట్లోనే దుబాయ్కి షిఫ్ట్ అయ్యారు. బ్రిటన్ నాశనమైందని ఆయన అసహనం వ్యక్తం చేశారు. స్విట్జర్లాండ్కు వెళ్లిపోయిన జర్మన్ పెట్టుబడిదారు క్రిస్టియన్ అంగర్మేయర్ నాన్డోమ్ మార్పులు బ్రిటన్కు మరణ ఘంటికని వ్యాఖ్యానించారు. గతంలో లేబర్ పార్టీకి భారీ విరాళమిచ్చిన లక్ష్మీ మిట్టల్ ఇప్పుడు ఆ పార్టీ ప్రధాని వ్యవహార శైలిపై అసంతృప్తితో బ్రిటన్కి బైబై చెప్పబోతున్నారు. 2 శతాబ్దాలుగా అమల్లో ఉన్న నాన్ డోమ్ విధానంతో ధనవంతులైన విదేశీ నివాసితులు బ్రిటన్లో సంపాదించిన ఆదాయం, లాభాలపై మాత్రమే పన్నులు చెల్లించాల్సొచ్చేది. త్వరలోనే వీరిపై 20% ఎగ్జిట్ ట్యాక్స్ వంటి కొత్త పన్నులు విధించే అవకాశముందని ప్రచారం నడుస్తోంది. గత అక్టోబర్ బడ్జెట్లో క్యాపిటల్ గెయిన్స్ పన్ను పెంపు, పన్ను రాయితీలు తగ్గించడం వంటి నిర్ణయాలు పారిశ్రామికవేత్తలు తీవ్ర అసహనానికి గురిచేశాయి. కుటుంబ వ్యాపారాలను తదుపరి తరాలకు బదిలీ చేయడంపైన కొత్త పన్నులేశారు. యూకే సంపన్నుల జాబితాలో 8వ స్థానంలో ఉన్నారు లక్ష్మీ మిట్టల్. 1995 నుంచి అంటే 3 దశాబ్దాలుగా ఆయన భార్య, ఇద్దరు పిల్లలతో బ్రిటన్లో నివసిస్తున్నారు. ఇప్పుడైన దుబాయ్ వైపు చూస్తుండటంతో భవిష్యత్తులో ఆర్సెలార్ పెట్టుబడులన్నీ ఇక ఆ దేశంలోనే ఉండొచ్చని భావిస్తున్నారు. ప్రధాని ఆలోచన ఎలా ఉన్నా సంపన్నులు దేశం వీడ్డం దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తుందనే ఆందోళనైతే బ్రిటన్ పౌరుల్లో ఉంది.